సచ్చిన చేప కన్నా రేటు ఉంది లేదా? నూట యాభై రెండు వందలు సచ్చిన రొయ్య కన్నా లేదా? ఎండిన చేపకు రేటు, సచ్చిన చేపకు రేటు, సచ్చిన రొయ్యకు రేటు. నువ్వు చచ్చేవడన్నా కొంటాడా? ఐదు రూపాయలకు కొంటాడా? పది రూపాయలకు కొంటాడా? ఉత్తగా తీసుకపో. ఒక్క మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినా నేను చచ్చినా సచ్చినాక దున్నపోతు తోలన్న దేనికన్నా పనిచేస్తుంది. చేయదా? దున్నపోతు తోలన్నా చెప్పరే. నీ తోలు నా తోలు, నీ తోలు నా తోలు. నువ్వు ముత్తుగా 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 ముత్తుగా. కొంతమంది కొంచెం ఎర్రగుంటే కొంచెం అందంగా ఉంటే ఆగరు, కట్లపాలాగా తిరుగుతూ ఉంటారు అద్దం కాడ.